అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణ అమృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇది మచిలీపట్నంలో మెయిన్ రోడ్లో ఉన్నటువంటి యాభై నాలుగు అడుగుల ఎత్తైనటువంటి సాయిబాబా విగ్రహము. ఇది మచిలీపట్నానికే మణిముఖటం అని చెప్పొచ్చు. ఇది మచిలీపట్నంలో ఒక ప్రత్యేకంగా కనబడుతుంది అందరికీ. ఇక్కడ లోపల సాయిబాబా గుడి కూడా చాలా బాగుంటుందండి. లోపల చాలామంది మహాత్ముల విగ్రహాలు ఉన్నాయి. అవి కూడా మనం చూడటానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, స్పెషల్ లైటింగ్ పెట్టారు. ఆ విగ్రహం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. యాభై నాలుగు అడుగుల ఎత్తు ఉన్నటువంటి విగ్రహం మనకి కన్నుల విందు చేస్తుంది. ఇలాంటి విగ్రహం మరి ఎక్కడా లేదేమో అని నేను అనుకుంటున్నాను. మీరు ఎక్కడైనా ఇలా కూర్చుని ఉన్నటువంటి ఎత్తైన విగ్రహం ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ సాయిబాబా గుడి కూడా ఉంది. దాని క్రిందనే గుడి ఉంటుందండి. ఆ గుడి కూడా చాలా అద్భుతంగా ఉంది. ఆ గుడి కూడా మనం చూద్దాం రండి. ఈ ఆలయాన్ని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో దసరా రోజున చిన్న విగ్రహంగా పెట్టారు. లక్ష్మీపురం విఠలరావు గారు దీన్ని స్థాపించారండి. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఒక పెద్ద పాలరాయి విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. అక్కడి నుంచి దినదినాభివృద్ధి చెందుతూ భక్తుల తాకిడి బాగా ఎక్కువగా ఉంటుంది. ఆ తరువాత రెండు వేల ఏడులో బయట మనకిప్పుడు కనబడుతూ ఉన్నటువంటి యాభై నాలుగు అడుగుల విగ్రహాన్ని నిర్మించడం జరిగింది. ఇది మచిలీపట్నంలోనే ఒక అద్భుతమైనటువంటి చరిత్ర. ఈ విగ్రహాన్ని చాలా నైపుణ్యం గల శిల్పుల చేత చేయించడం జరిగింది. ఎంత దూరాన్ని నుంచి చూసినా సాయిబాబా వారు స్పష్టంగా కనబడతారు. ఈ దీన్ని నిర్మించడానికి రెండు సంవత్సరాలు పట్టిందండి. ఇరవై ఒక్క లక్షలు ఖర్చు అయింది అప్పట్లో. రెండు వేల ఏడులో ఇరవై ఒక్క లక్షలు ఖర్చు అయిందండి. అది ఇప్పుడైతే ఇంకా మూడు రెట్లు అయ్యే అవకాశం ఉంటుంది. లోపల చూడండి, చాలా మహాత్ముల విగ్రహాలు, బుద్ధుడు, యేసుక్రీస్తు, అలాగే రకరకాల అద్భుతమైనటువంటి మహాత్ముల విగ్రహాలను చాలా అందంగా నిర్మించడం జరిగింది. ఆలయం లోపల సీలింగ్ అద్భుతంగా ఉందండి. రండి.
ప్రసన్నాత్మభావం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సదా సజ్జనైః సంస్కృతం సర్వమర్దే నమామీశ్వరం సద్గురుం సాయినాథం.
ఈ ఆలయాన్ని శ్రీ సాయి మహారాజ్ దేవాలయం అంటారండి మచిలీపట్నం. ఇక్కడ ప్రతి గురువారము కూడా అన్న సమారాధన జరుగుతుందండి. చాలామంది భక్తులు వచ్చి ఈ అన్న సమారాధనలో పాల్గొంటారు. ఇక్కడ సాయిబాబా చూడండి ఎంత చక్కగా విశ్రాంతి తీసుకుంటున్నారో. ఈ బాబా చూడండి నిజంగా ఎదురుగుండా కూర్చున్నట్టే ఉంది. ఇదిగోండి మహాత్ముల విగ్రహాలు ఎన్నో అద్భుతంగా ఇక్కడ పెంచడం వల్ల చాలా చూపర్లకు చాలా బాగుంటుందండి. ఈ ఆలయంలో ఒక సాయిబాబా కాకుండా అందరు దేవతలు, సకల దేవతలను, సకల గురువులను, మహాత్ములను అందరినీ కూడా ఈ ఆలయానికి వచ్చినట్లయితే మనం దర్శించవచ్చు. అద్భుతమైనటువంటి ఈ ఆలయాన్ని మనం ఒక్కసారైనా చూడండి. మచిలీపట్నం మీరు వచ్చినట్లయితే మిస్ కాకుండా ఈ ఆలయాన్ని చూడండి. మా పురాణామృతం ఛానల్ని మీరు మొట్టమొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ సింబల్ వస్తుంది అది కూడా నొక్కండి. ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది. మారుమూల ఉన్నటువంటి ఆలయాలను మీరు ఇంటి దగ్గరే ఉండి క్షుణ్ణంగా ఏ టు జెడ్ అన్నీ కూడా ఎంతో ఓపికగా మొత్తం అంతా వీడియో తీసి మీకు అందించాలని ఉద్దేశంతో మేము వీడియోలు తీస్తున్నాము. మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్. ఇది మచిలీపట్నంలో కోనేరు సెంటర్ నుండి గుడివాడ వెళ్ళే రోడ్లో ఉంటుందండి ఈ సాయిబాబా మందిరం. చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, వారు కూడా ఎన్నో విషయాలు తెలుసుకుంటారు. Please like and share. Thank you very much.